హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. చూడండి, ఈరోజు నా వంట అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. బయటంతా ఊడ్చేసాను, ఇంట్లో క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వర్షం పడుతుంది కదండి, ఫుల్ వర్షంగా ఉంది. ఇంకా మనకు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది. కానీ మా ఇంట్లో వాళ్ళకైతే జొన్న రొట్టెలు అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. నాకు కూడా ఎక్కువగా జొన్న రొట్టె చేస్తూ ఉంటాను. గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు, దాని కాంబినేషన్గా జొన్న రొట్టె చేశాను. అలాగే కొబ్బరి చట్నీ. నా ఛానల్లో చూస్తూ మీకు కొబ్బరి చట్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతి శుక్రవారం షాప్లో కొబ్బరికాయ కొడతాం కదా, అస్సలు వేస్ట్ పోనివ్వను అనమాట. కొబ్బరి చట్నీ చేస్తే ఇష్టంగా తింటారు మా ఇంట్లో వాళ్ళు, పిల్లలతో సహా. ఇంకా పిల్లలు అయితే లేరండి, హాలిడేస్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మా వరకే. నేను జొన్న రొట్టె చేస్తున్నాను ఈరోజైతే. జొన్న రొట్టె చేస్తే ఏమవుతుందంటే స్టవ్ అంతా క్లీన్ చేసుకోవడం ఒక పెద్ద పని అంతే, అంతకు మించి చేయడం చాలా ఈజీ. చపాతీ కంటే కూడా జొన్న రొట్టె ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫుల్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలని ఒక షార్ట్ వీడియో అయితే తీసానండి, పెడతాను, అప్లోడ్ చేస్తుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ నేనైతే ఇంకా కర్రీ కోసం మామూలుగా గోరుచిక్కుడుకాయ ఏంటంటే కొంచెం ఉడికించి వాటర్ వంపేసి పెడతానమాట. ఎందుకంటే అది కొంచెం దురద ఏదైనా మనకు ఉందనుకోండి, అది ఎక్కువైపోతుంది అనమాట గోరుచిక్కుడికి. అలా అని చెప్పేసి కొంచెం లైట్గా ఉడికించేసి కొద్దిగా వాటర్ తీసేస్తే ఇంకే ప్రాబ్లం ఉండదని ఇది మా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్న పని అనమాట. ఇంకా మా అత్త అలాగే చేస్తుంది, మా అమ్మ అలాగే చేస్తుంది కాబట్టి నేను అలాగే చేస్తూ వస్తున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా దంచి వేసుకుంటానండి, ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటాను, నాకు ఇష్టం అనమాట. ఒకేసారి దంచి అస్సలు పెట్టను. మీకు ఒక విషయం చెప్పనా, మా ఇంట్లో ఇప్పటివరకు ఫ్రిడ్జ్ లేదనమాట. ఇంకా ఏంటి మీరు ఏ కాలంలో ఉన్నారనుకోవచ్చు, దాని అవసరం ఉంది కానీ తీసుకోలేమండి. ఎందుకంటే ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి మాకు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటారా, నేను ఎప్పటికప్పుడు దంచుకుంటాను. పచ్చళ్ళు అంటే ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటాయి అంటారు, కానీ లేదు కాబట్టి బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా ఎవరైనా ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఉన్నారా నా వీడియో చూసే వాళ్ళు చెప్పండి. మాకైతే ఫ్రిడ్జ్ లేదండి, తీసుకోవాలి ఫ్యూచర్లో ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే కొన్నిసార్లు అవసరమే అనమాట. ఇప్పుడు పిల్లలు రోజు టిఫిన్స్ అడుగుతుంటారు, ఇడ్లీ దోశ అని చెప్పేసి. రోజు నానబెట్టి రోజు రుబ్బాలంటే టైం ఉండదు కాబట్టి కొన్ని కొన్నిటికి వాడుకోవాలి తప్పదు. ఇంకా కూరగాయలు అంటే మాకు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పొలాల్లో పండినవి అప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు కాబట్టి కూరగాయల విషయంలో అయితే టెన్షన్ లేదు, ఫ్రెష్గా దొరుకుతాయి. కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు, ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్ అవసరం రాలేదన్నమాట. చూడండి, ఇంకా టమాటా వేసాను, వెల్లుల్లిపాయ వేసాను. మగ్గిపోయిన తర్వాత ఈ ఉడికించిన గోరుచిక్కుడు వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, అంతకు మించి మసాలా ఏమి వేయను. కర్రీస్ అనేది ఎక్కువగా తింటూ ఉంటాం అనమాట. రొట్టె చేసామంటే ఖచ్చితంగా నలుగురికి హాఫ్ కేజీ కూర అయితే అయిపోతుందండి. అందుకే నేను రెండు చేస్తానన్నమాట రోజు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చూడండి, ఇంకా దీంట్లో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నాకు కొబ్బరి పొడి అనేది కర్రీస్లో వేస్తే కొంచెం ఇష్టం ఉండదు, అంటే డైజెషన్ కానట్టుగా అనిపిస్తుంది అనమాట కర్రీస్తో పాటు తింటే. అలా పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. ఇంకా నాన్ వెజ్లో వేస్తాను కొబ్బరి పొడి అనేది, కానీ దీంట్లో వేయను అనమాట. కర్రీస్లో ఎక్కువగా వేయను. కొంచెం పల్లి నువ్వుల పొడి వేసుకుంటూ ఉంటాను, కానీ ఈరోజు అది కూడా వేయట్లేదు. ఓన్లీ ఉప్పు, కారం, కొద్దిగంత ధనియాల పొడి. ఇంక ఇలాగే మగ్గించేస్తాను. ఈ కాయగూరలు ఏంటంటే వాటర్ వాటర్గా చేసుకుంటే బాగుండండి, ఇలా మగ్గినట్టుగా ఉంటే బాగుంటుంది. మనం ఆయిల్ ఎక్కువగా వేసి మగ్గియాల్సిన అవసరం లేదు. 2 టమాటాలు వేస్తే దాని వాటర్తోనే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను హాఫ్ కేజీకి పైన వండాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా ఉడికిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి పక్కనైతే కొబ్బరిలు, పచ్చిమిర్చి అన్నీ వేయించి చేస్తున్నాను. నిమ్మకాయ పిండేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, కొంచెం ధనియాల పొడి. నేను ఇలా గాజు సీసాల్లో చట్నీలు అవి తీసి పెట్టుకొని ఇలాంటివి నిల్వ ఉండేటివి వేస్తానన్నమాట. ప్లాస్టిక్లో వేయకూడదు అంటారు కదా, కొన్ని పాటిస్తూ ఉంటానండి హెల్త్ గురించి. అయినా కూడా బాగా బొద్దుగానే ఉన్నానులేండి, సన్నగా అయితే లేను. మస్తు ట్రై చేస్తున్నాను సన్నగా అవ్వాలని, కానీ అవ్వట్లేదు నా వల్ల. ఎక్కువగా రొట్టెలు అవి తింటూ ఉంటాను, కానీ నేను చేసే వర్క్ ఊరికే కూర్చొని స్టిచ్చింగ్ చేయడం కాబట్టి దానివల్ల ఏమో కొంచెం లావు ఎక్కువగానే ఉంటాను. చూడండి, కొబ్బరి చట్నీ అయితే, కొబ్బరి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. జుట్టుకు, మెయిన్గా జుట్టుకు, స్కిన్కి చాలా మంచిదన్నమాట. మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇది నాకు బాగా ప్లస్ అనమాట. ఒకరు తిని ఒకరు తినకపోతే చేయాలనిపించదు, కానీ అందరు తింటారు. చూడండి, కొంచెం పసుపు, జీలకర్ర. దీని ప్లేస్లో కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం అయినా పిండుకోవచ్చు అండి. నేనైతే నిమ్మరసమే పిండుతాను. చింతపండు అనేది మనం రెగ్యులర్గా రసంలో, పప్పులో తింటూ ఉంటాం కదా. నిమ్మకాయ కూడా రోజు తినాలి కాబట్టి పిల్లలు రోజు తినలేరు కదా, పులిహోర చేస్తే మాత్రం తింటారు కాబట్టి ఇలా చట్నీ చేసినప్పుడు ఒక నిమ్మకాయ అనేది పిండేస్తాను అనమాట. మిక్సీ పట్టిన తర్వాత వాటర్ చుక్క అసలు వేయను. చాలా టేస్టీగా ఉంటుంది. 2 డేస్ అయినా 3 డేస్ అయినా పాడవదనమాట. చూడండి, ఇంకా రొట్టె చేసుకోవడానికి కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. రొట్టె అంటే ఇక్కడే చేయాలండి, కౌంటర్ టాప్ పైనే చేయాలి. ఇంకా ఒకప్పుడు అంటే కింద కూర్చొని కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. నాకు బాగా ప్రాక్టీస్ రొట్టె చేయడంలో. పెళ్ళైన కొత్తలో వచ్చి ఉండేది కాదు, కానీ ఇప్పుడు నేర్చుకున్నానులేండి, బాగా చేస్తాను. రోజు చేస్తాను, సాయంత్రం పూట చేస్తాను, ఈవినింగ్ చేస్తాను. ఈవినింగ్ కాదండి, మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ చేస్తాను అనమాట. ఒక్కొక్క రోజు బద్ధకంగా ఉంటే చేయను, వీలైనంత వరకు రొట్టె చేయడానికి ప్రయత్నిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే వాటర్ బాగా మరిగించేసేసి పిండిలో వేసి పిసికేసుకోవడమే. దీని ప్రాసెస్ షార్ట్ వీడియో పెడతాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. నీళ్ళు మరగాలి. మనకు బర్నర్ అనేది కొంచెం పెద్దగా వస్తే బాగుంటుందండి, చిన్నగా వస్తే రొట్టెలు అనేది అంత బాగా కాలవన్నమాట. మంట ఎక్కువగా ఉండాలి, హీట్ అనేది ఎక్కువగా ఉండాలి పెనంకి.
పిండిలో మేము ఎలాంటి బియ్యం అలాంటివి కలపమండి. చూసారు కదా, చేసేసాను. కర్రీ పెట్టేసి పక్కనే మా వారు బాగా అదృష్టవంతులండి, వేడి వేడి రొట్టెలు రోజు తింటాడనమాట. నేను చేసిస్తూ ఉంటే కూర్చొని మంచిగా రెండు రొట్టెలు తినేసి షాప్కి వెళ్ళిపోతాడు. ఇంకా నేను చేస్తున్నాను కదా, ఇంకా తెలిసిన వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళకి కూడా రొట్టె పెట్టించేసాను. ఈరోజు కొన్ని ఎక్కువ రొట్టెలు చేశాను. ఇంకా ఇదేనండి ఇవాళ నా వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే కదా ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇది చేసే ప్రాసెస్ అయితే షార్ట్ వీడియో ఉంది చూడండి. చాలా ఈజీగా కొట్టేస్తాను అనమాట. విత్ ఇన్ సెకండ్స్లో రొట్టెని తట్టేస్తాను నేను. అంటే మనం పిండి కలుపుకునే విధానం అలా ఉండాలి. కరెక్ట్గా కలుపుకున్నాం అనుకోండి కరెక్ట్గా వస్తుంది. కొంతమంది మినపప్పు అని లేదంటే గోధుమ పిండి అని కలుపుతూ ఉంటారు. అలాంటివి ఏమీ అవసరం లేదు, ఈజీగా తట్టేయచ్చు. పిండి ఎక్కువ రోజులు ఉంచుకోవద్దు, ఫ్రెష్ పిండి వాడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.